కైనా నీవే.
ఓ హలా, ఓ హలా.
అమ్మా మహాతల్లి, నమస్కారం తల్లి.
సరే కానీ నన్ను ఎవరు ఇక్కడికి పిలిచారు?
అసలు మీరెవరమ్మా? మీ పేరేమంటారమ్మా?
నా పేరు నా సవిస్తారము చెప్పవలెనా?
మీ పట్టణం ఏదమ్మా?
ఏమిటి ఆలస్యం లేక అడుగుతున్నావు?
ఈమెమ్మా మీ పేరేమంటారు?
ఓ చలి, సరే నా పేరు చెప్తా కానీ ఇంతకు నీ పేరు చెప్పనే లేదేమే.
అమ్మా నా పేరా? ఎందుకులే అమ్మా నా పేరు
అదేమిటి?
వద్దులే,
అది పేరు చెప్పడానికి సందేహిస్తున్నావేమిటి?
వద్దులే నా పేరు
ఏమైంది? ఏమైంది? ఏడుస్తున్నావేమి?
ఎందుకులే.
అది కదే, పేరు అడిగితే ఏడుస్తున్నావేమి?
నా వయసులో ఏం దక్కినా దక్కినా
తొక్కేదేమిటి?
వయసు
వయసు తొక్కుతారా?
ఎలా అయిపోయింది.
అదే నేను నీ పేరు అడిగితే అసలు సంబంధం లేకుండా మాట్లాడుతున్నావేమి?
ఎందుకులేమ్మా
కాదే, నీ పేరు చెప్పకుండా నేనేమని పిలవాలి నిన్ను?
నా వయసులో నా పేరు చెప్పుకుంటా ఈ రోడ్డు పైన పోతుంటే రోడ్డు పైన ఇలాంటి కుర్రాళ్ళు నా సాయి లేపి చూసేవాడు లేపి
ఏమిటా మాటలు?
రెప్పలు. ఇప్పుడు ఏమంత అయిపోయింది.
సరే కాని ఓ చలి, నీ నామధేయము చెప్పవే.
నా పేరు చెప్పాలా?
మరి నీ పేరు చెప్పకపోతే నేనేమని పిలవాలి?
ఏమంటున్నాను అనుకుంటే ఒంగోలు ఉండదు అడ్డగడ్డ మర్చిపోయాను.
దాంతో మన పని లేదు.
నా పేరు అబ్బే దాన్ని తిప్పితే పనిలే,
అది ఏడు పడాలి నేను చెప్పింది.
అది ఎందుకు తిప్పేది?
ఒకటి ఉన్నాయి అంటే
సరేలే. నా పేరు అనిత.
అనితానా?
నా పేరు అనిత.
అదేమిటి అలా ఉంది?
అనిత ఓ అనిత, నా అందమైన అనిత. అనిత ఓ అనిత ఓ అనిత, నా అందమైన అనిత. నా పేరు అనిత.
నీ పేరు అనితానా?
అనిత.
ఓ చెలి, నా పేరు కాదే.
ఓ మందయ్య,
ఓ చెలి, నా పేరు
ఆ పేరు అమ్మా.
అదేమిటి ఆ పేరు అలా ఉంది?
ఏందమ్మా ఆ పేరు బాగలేదా?
ఆ పేరు నచ్చలేదే.
ఏయ్! ఓ మందయ్యానా, నాకు ఆ పేరు, నాకు అనితే కావాలి.
అనితని పేరు బాగలేదే.
ఊరికా ఎందుకు బాగలేదమ్మా? బస్సులో అనిత, రైళ్ళు అనిత, ట్రాక్టర్లు అనిత, సైకిల్ అనిత, బైకులు అనిత, ఆ పేరు వద్దట అమ్మా.
అయ్యో చెలి, నాకు నచ్చలేదు, నేను పిలువని వేరేమైనా పేరుంటే చెప్పవే.
అని అనిత బాగలేదా?
నాకు బాగలేదు, నాకు నచ్చలేదు.
సరే అనిత వద్దన్నావు, ఇంకో పేరుంది.
అవును. ఏమిటది?
అనిత నీకు నచ్చకపోతే మా అమ్మోళ్ళు పెట్టుకుంది ఇంకో పేరు
అదేమిటి?
చెప్పేనా? నా పేరు అదే ఎక్కువజీ.
ఎక్కువ. అదేమిటి అలా ఉంది పేరు?
ఎక్కువజీ
అది కాదే,
నా పేరు ఎక్కువజీ, మా అమ్మోళ్ళు పెట్టుకుంది ఎక్కువజీ.
రెండు పేర్లు చెప్పావు కదా, నిన్ను ప్రజలందరూ ఏమని పిలుస్తారు? ఆ పేరు చెప్పవే.
అందరూ ఎక్కువగా నన్ను ఎక్కువజీ అంటారు. అనిత పేరు నా మొగుడు అనిత.
నీ భర్త పిలుస్తారు. ప్రతి ఒక్కరు కూడా నేను ఎక్కువగానే పిలుస్తారు.
అందరూ ఎక్కువగా నన్ను ఎక్కువజీ అంటారు.
అంటే ఇప్పుడు నేనేమని పిలవాలి?
మీరు కూడా ఎక్కువజీని పిలిస్తే పలుకుతా, పలకను.
లేకుంటే పలకము. సరే సరే పిలుస్తాను అలాగే.
ఏందమ్మా ఎక్కువ అంటే ఎక్కడమే నా పని?
ఏమిటి ఎక్కువ జంట ఎక్కుతున్నావు?
ఎక్కువ అంటే ఎక్కడమే, ఎక్కడమే దిగోజీ అనాలి, లేకపోతే దిగను.
ఎక్కువ జంట ఎక్కుతావా? మరి దిగాలంటే? అంటే ఎక్కువ అంటే ఎక్కుతావు, దిగోజి అంటే దిగుతావు, దిగోజి అనకపోతే దిగవు.
ఎక్కుతూనే ఉంటా, దిగుతా, అసలు దిగనే దిగను, ఎక్కే ఉంటా. ఎవరు పిలిచినా, మా అమ్మ పిలిచినా, మా నాయన పిలిచినా, మా జేజి పిలిచినా, మా తాత పిలిచినా, మా యవ్వ పిలిచినా, మా పెదమ్మ పిలిచినా, మా అత్త పిలిచినా, మా వదిన పిలిచినా, మా యవ్వ పిలిచినా ఎక్కుతూనే ఉంటా,
అంటే ఎవరు పిలిచినా ఎక్కువది అనగానే ఎక్కుతావు,
ఎక్కుతా. దిగోదంటే దిగుతా.
దిగుతావు.
మొన్న మా యవ్వ కూడా పిలిచింది, మా యవ్వ
మీ ఎవ పిలిచింది,
ఎక్కిన పాల రోజు ఎక్కించుకుంటాం.
ఉందా పోయిందా?
అది నా పేరమ్మా,
ఏమిటి అసలు ఇలా ఉన్నావు నువ్వేమి?
నా పేరు.
సరే కానీ ఇది కూడా బాగలేదు, నీకు ఒక చక్కని పేరు పెడతాను, సరేనా?
ఈ పేరు కూడా బాగలేదా?
కాదే, ఎక్కువ అంటే ఎక్కుతున్నావు, దిగోజి అంటే దిగుతున్నావు. అందుకని ఇది కాకుండా ఒక చక్కని పేరు పెడతాను.
ఇంకో పేరు బాగుంటుందా?
చాలా బాగుంటుంది,
బాగుండాలి, బాగలేకపోతే తీసేస్తా.
చాలా బాగుంటుంది. ఓ చలి చిలుక, ఓ చిలుక,
చిలుక ఓ రామా చిలుక పలుకవేమే, పలుకవే, పలుకవేమే,
పలుకరన్నా పలుకావే పంచదార రామచిలుక.
పలుకనన్నా పలుకవేమే, పంచదార రామచిలుక పలుకనన్నా పలుకవే, ఆ పలుకవేమే, ఆ పలుకవేమే.
పలుకరన్నా. రామచిలుక అనే పేరు చాలా బాగుంది, ఒకసారి పలకవే.
ఒరే కొరకోడా రాము చిలుక, ఓ చిలుక, నాకు ఆ పేరే వద్దు,
రామచిలుక అని పేరుద్దా?
వద్దు, నాకు ఆ పేరే నచ్చల.
కాదే, రామచిలుక చాలా అందంగా ఉంటుంది కదా.
అన్నం వద్దు, ఏమొద్దు, నాకు ఆ పేరే బాగలేదు. రామచిలుక అంటే నేనేమో చెట్లు మీద చేపల మీద తిరిగేదాన్ని, నేను మహాతల్లుడు గారు దాసిని. ఏందా బాయా? ఓ రే, నాకు వద్దు ఆ పేరు, నేను పలకను.
కాదే, రామచిలుక అనే పేరు అందముగా ఉంటుంది. రామచిలుకకు పంచవన్నెలు ఉంటుంది.
పంచి కాదు సొక్కైనా కూడా నాకొద్దు, నేను పలకను.
ఓ చెలి చిలుక
చిలుక పచ్చ కొబ్బరి
పంచదార రామచిలుక.
పంచబాబిన పంచదార. అమ్మా,
పచ్చి కొబ్బరి పంచదార పెడతాను, ఒక్కసారి పలకవే.
అసలు రామచిలుకనే పేరు నాకు వద్దంటే మళ్ళీ పచ్చి కొబ్బరి
అవునే, పచ్చి కొబ్బరి పంచదార,
నాకు నలగదవి.
పచ్చి కొబ్బరి పంచదార నలగదా?
పచ్చి కొబ్బరి నలగదు.
మరి ఇంకేదంటావే నువ్వు?
నీ తాటి విత్తనాలు పగలగొట్టిన కొబ్బరి చూడు, కొబ్బరి అదే బాగా మెత్తగా నవ్వుతా. ఆహా
పచ్చి కొబ్బరి పంచదార నలగదు.
ఆహా, నాకు ఈ పేరే వద్దు అంతే.
సరే, ఇంకేదింటావు? కాదే, పాలపళ్ళు తింటావా?
పాలబళ్ళ అది వద్దమ్మ, చేదవి
ఒకటే గోల అయిపోయా. మనం ఏం మాట్లాడాలో ఏం
చేదవి. వాళ్ళు అది ఆడుతున్నారు లేదు, ఆడుతున్నారు వాళ్ళు.
సమ్మకాడేమో మమ్మల్ని వేషం వేసుకుని
సరేలేవో అమ్మ, మనకెందుకులేమ్మా, వాళ్ళు అది ఆడుతున్నారు.
వేసుకుని మమ్మల్ని ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఒకటే గోల. నువ్వు ఏం ఆడాలా?
వాళ్ళ దాడుతున్నారు దాని దగ్గర కాలం బొడ్డైంది.
అంటే ఎక్కడన్నా పోయి ఆడుకోవాలి దూరం.
ఇది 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 కదా తిన్నారా? సరేలే కానీ
సరే కానీ ఓ చెల్లి, పచ్చి కొబ్బరి పంచదార వద్దు, పాల పళ్ళు అసలే తినవు.
వద్దు వద్దు. అంతే అయిపోయింది. అమ్మా, నా పేరు చెప్పా, నా సవిస్తారం చెప్పా. అసలు మీరెవరు, మీ పేరేమిటి, మీ పట్టణం ఏది?
అసలు నేను ఎవరు, ఇక్కడికి నేను ఎందుకు వచ్చాను, నా సవిస్తారమంతా కూడా నీకు ఈ సభ వారందరికీ చెప్పాలంటావు.
చెప్పమ్మా ఎవరు? చెప్పు.
సరే చెప్తా విను. ఓ చెల్లి, దేవి లక్ష్మి,
దేవి లక్ష్మి దేవి
దేవిని నేను వాది, దేవిని నేను వాది.
దేవుని భార్యను అంటే దేవినే లక్ష్మీదేవిని
నా పేరు లక్ష్మీదేవి.
అంటే ఆ దేవుని నువ్వు భార్యవు, నీవే లక్ష్మీదేవి.
అవును, నా పేరు లక్ష్మీదేవి, మాది గరుడాచలము, నా భర్త పేరు శ్రీ మహావిష్ణువు.
10,000 నమస్కారం తల్లి.
సుఖీభవ.
నీ పేరు ఆదిలక్ష్మి, నీ భర్త పేరు,
శ్రీ మహావిష్ణువు.
మీ ఆయన పేరు,
ఆయన పేరు
అంటే మీ ఆయన పేరు,
చెప్పాను కదే మహావిష్ణువు అని.
నీ భర్త పేరు చెప్పావు, మీ ఆయన,
అవును, భర్త ఏమిటి, ఆయన ఏమిటి?
నీ మొగుడి పేరు,
అయ్యో ఏమిటి నీ మాటలు?
నీ పేరు పెట్టి పేరు పెట్టి
అవన్నీ ఒకటే కదే. ఎనిమిటి ఏమిటి, భర్త ఏమిటి, ఆయన ఏమిటి, అన్నీ ఒకటేనే.
అంతా ఒకటేనా? సరే, మీరు భద్రాద్రి నగరు, నీ పేరు లక్ష్మీదేవి.
అవును.
తమరు ఈ సభ కింద వచ్చారమ్మా?
ఇక్కడికా శ్రీ మహావిష్ణువు నారసింహ అవతారము దాల్చాడు.
అంటే నరసింహావతారము, ఆ విష్ణుదేవుడు.
హిరణ్యకశ్యపును వధించుటకు వెళ్ళినాడు.
ఓహో,
ఈ గరుడాద్రిలో నేను ఒక్కదానిని,
అవునవును, లక్ష్మీదేవి ఒక్కదానివే.
అందుకని ఆ వనమునకు విహరించి వద్దామని ఇక్కడికి వచ్చాను.
ఓహో, నీ భర్త గారు వేసిన ఉద్యానంలోకి వెళ్ళి వద్దామని నీవు ఏదో మనసులో కోరిక కలిగినది. ఇప్పుడు ఏమంటావు?